Welcome to Leaders News. Rayachoti పట్టణంలోని అన్నమయ్య జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయం నందు ఫిబ్రవరి 5వ తేదీన వైఎస్ఆర్సీపీ పార్టీ విద్యార్థుల తరఫున నిర్వహించే ఫీజు పోరు కార్యక్రమం పోస్టర్ను అన్నమయ్య జిల్లా అధ్యక్షులు, రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రెస్ మీట్ నిర్వహించి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు అవుతున్నా ప్రజలకు ఇచ్చిన హామీలను మర్చిపోయి ఇంకా అవి చేసా ఇవి చేసా అని ప్రజలను మభ్యపెట్టి మోసం చేస్తున్నారని అన్నారు. కొద్ది రోజులు పోతే గోల్కొండ చార్మినార్ను కూడా తానే నిర్మించానని చంద్రబాబు చెప్తారని పేర్కొన్నారు. దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రతి పేదవాడు ఉన్నత చదువులు కోవాలని ఫీజు రియంబర్స్మెంట్ ప్రవేశపెట్టారని, తర్వాత ఎన్ని ప్రభుత్వాలు మారినా వాటిని అమలు పరచలేదని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంకో 2 అడుగులు ముందుకేసి విద్యా వ్యవస్థను గాడిలో పెట్టి ప్రతి ఇంట్లో కూడా పెద్ద పెద్ద చదువులు చదువుకుని ఉన్నత స్థితికి పోవాలని, ప్రభుత్వ పాఠశాలలు అయితే ఏమి, కళాశాలలు కార్పొరేట్ స్థాయిలో నాడు నేడు ద్వారా అభివృద్ధి చేశారని తెలిపారు. ప్రభుత్వం నేరుగా తల్లిదండ్రులు మరియు విద్యార్థుల ఖాతాలోకి వారి చదువులకు ఆటంకం కలగకుండా చేశారన్నారు. ఈ నెల 5వ తేదీన పేద విద్యార్థుల ఫీజు కోసం మన పార్టీ నిర్వహించబోయే ఫీజు పోరుకు విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు, పార్టీ శ్రేణులు పాల్గొనాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యార్థి విభాగ నాయకులు, బీసీసీఎల్ నాయకులు, మైనారిటీ నాయకులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, సర్పంచులు, వైసీపీ పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
కావచ్చు, వసతి దీవెన కావచ్చు, విద్యా కానుక కావచ్చు, ఏది కూడా చెల్లించకపోగా ఈరోజు నిజంగా విద్యార్థులు బాధ అంటే కనీసం విద్యార్థులను కాలేజీల నుంచి బయటికి పంపే పరిస్థితి వచ్చింది. వాళ్ళని ఎగ్జామ్స్ కూర్చోబెట్టే పరిస్థితి కూడా లేదు. ఈరోజు నిజంగా తల్లిదండ్రులు చాలా బాధతో చదువు మాన్పించి వాళ్ళ వ్యవసాయానికో కూలీనాలి పనులకు పంపే పరిస్థితి వచ్చింది. ఈరోజు నిజంగా ప్రతి పేద విద్యార్థి చదవాలని ఆ రోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి అందుకు ఎంతోమంది ఇంజనీర్లుగా, డాక్టర్లుగా ఆ రోజు చేయడం జరిగింది. ఎందుకంటే విద్య అనేది ప్రతి కుటుంబంలో ఒకడు ఏదో పెద్ద ఒక ఇంజనీర్ గానో డాక్టర్ గానో అయితే ఆ కుటుంబానికే కాక ఆ గ్రామానికి కావచ్చు, ఆ చుట్టుపక్కల ఉండే ప్రజానికానికి కూడా అందరికి కూడా ఆదర్శం అవుతారని నమ్మిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అదే ఆ రోజు నిజంగా అన్ని వర్గాల వారు కూడా సముచిత స్థానం కల్పించాలని ఆలోచన చేయడం జరిగింది. ముఖ్యంగా ముస్లిం మైనార్టీలు అయితే విద్య చాలా తక్కువ ఉంది. వారేదో నిజంగా కొంచెం వయసు వచ్చిన బట్టే లారీ డ్రైవర్లు గానో, మెకానిక్లు గానో, ఏదో కిరాణా దుకాణాల్లో గుమస్తాలు గానో పోతున్నారు. వారు కూడా అన్ని వర్గాలతో సమానంగా చదవాలి అనే ఒక మంచి ఆ సదుద్దేశంతో 4% రిజర్వేషన్ ఇచ్చిన ఘనత ఆ రోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు మైనార్టీలో కూడా మహిళలు కూడా ఈరోజు చదువుతున్నారంటే ఆ రోజు ఆయన చదువే. ఇలాంటిది తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా అన్ని ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేశాయి. ఎందుకంటే ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, విద్యపై. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా 2 అడుగులు ముందుకేసి ఈరోజు నిజంగా చూడండి, ప్రతి గ్రామంలో కూడా నాడు నేడు స్కూల్స్ అన్నీ కూడా బ్రహ్మాండంగా కార్పొరేట్ విద్యాలయాలు మించి అన్ని గ్రామాల్లో కూడా స్వాగతం పలుకుతాయి ఎక్కడ పట్టా. ఎందుకంటే ప్రతి పేద విద్యార్థి చదవాలి, కార్పొరేట్ స్కూల్స్కు పేద విద్యార్థి పోయే పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరికి కూడా మెరుగైన విద్యను అందించాలనే ఆలోచన చేసిన వ్యక్తి. ఎందుకంటే ఎలిమెంట్ స్కూల్స్ నుంచే వాళ్ళకు ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి, ఎందుకంటే నా బిడ్డలు లండన్, అమెరికా లాంటి దేశాల్లో చదువుతున్నారు, ప్రతి పేదవాడి బిడ్డ కూడా లండన్, అమెరికా లాంటి దేశాలు చదవాలి అనే ఆలోచన చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఈరోజు విదేశీ విద్యా దీవెన అక్కడ కూడా, ఎందుకంటే ఇక్కడ ప్రతి పేదవాడు అమెరికా, లండన్ దేశాలు పోవాలంటే వెళ్ళే పరిస్థితి లేదు. నా బిడ్డలు లండన్లో అటు చదువుతున్నారు, వాటితో సమానంగా నీకు ప్రతి పేదవాడి బిడ్డ చదవాలి. ఎందుకంటే ఈ ప్రపంచంలోనే ఒక పెద్ద కంపెనీలకు సీఈఓలుగా ప్రతి పేదవాడి బిడ్డ కూడా కావాలి అని ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేయడం జరిగింది. ఇలాంటి విద్యను ముందుకు తీసుకుపోతుంటే చంద్రబాబు నాయుడు గారు వారు ఎన్నికలకు ముందు ఆయన మేనిఫెస్టోలో చెప్పడం ఏమి, ప్రతి ఇంట్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో ఒక్కరికే ఇస్తున్నాడు, నేను మీ ఇంట్లో ఎంతమంది ఉన్నా నీకు 15,000, నీకు 15,000 అని 45,000, 50,000, మీకు 60,000 వస్తుంది ప్రతి ఇంటికి కూడా అని చెప్పి ప్రజలను మోసగించడం జరిగింది. కానీ ఆయన అధికారంలోకి వచ్చాడు, ఎక్కడ కూడా ఒక్కరికి కూడా ఎక్కడ ఇచ్చిన పాపాన్ని ఇప్పుడు పోలేదు. కానీ ఈరోజు ఆయన ఎన్నికలకు ముందు రాష్ట్ర బడ్జెట్ పరిస్థితి తెలీదా? ఈరోజు ఆయన ఈ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారు అప్పులతో దివాలా తీశాడు, నేనేం చేయలేకపోతున్నానని పైన భగవంతుని చూసి ఆయన దండం పెట్టడం జరుగుతూ ఉంది. ఎంత మోసం అంటే ఇంత చంద్రబాబు నాయుడు గారు మోసం అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ మరలా కూడా ప్రజలు ఏదో ఈసారైనా మనకు మేలు చేస్తాడేమో అని ప్రజలు ఆలోచన చేయడం జరిగింది. ఈరోజు ఏది చెప్పినా చంద్రబాబు నాయుడు గారు, మన శ్రీకాంత్ రెడ్డి గారు చెప్పినట్లు హైదరాబాద్ నేను డెవలప్ చేశాను, హైటెక్ సిటీ నేను కట్టాను, ఎట్టో పొరపాటు ఆయన గోల్కొండ నేను కట్టాను, చార్మినార్ నేను కట్టాను అని అనలా. కానీ అది కూడా చెప్పేవాడు, ఆ చార్మినార్ హైదరాబాద్ ఇల్లు డెవలప్ చేసేది అది ఎప్పుడో ఎప్పుడో అది అభివృద్ధి చెందిన పట్టణం, అది ఒకటి డెవలప్ చేసేదండి. కానీ వీళ్ళు కూడా ఏదో కొంత చేసి ఉండొచ్చు, కానీ చార్మినార్లో గోల్కొండ కూడా నేను కట్టానని చెప్తాడు. ఇంక 2 రోజులు పోతే ఆయనకి మతిస్థిమితం సరిగా లేదు కాబట్టి కావున ఒకటి ఆలోచన చేయాలా తప్పకుండా. ఎందుకంటే ఈరోజు మేము రోడ్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడే రోజు ఆసన్నమైంది. తప్పకుండా ఇంకా ప్రజల పక్షాన మేము నిలబడతాం తప్పకుండా. ఆ ఫీజు రియంబర్స్మెంట్ వచ్చేదానికి కానీ, ఏదో అమ్మఒడి కానీ, అమ్మ వందనం కానీ అంటే ఆయన అమ్మఒడిని అమ్మ వందనం చేసినాడు. అమ్మ వందనమైనా సరే అది ఇచ్చేదానికి ఇచ్చే వరకు కూడా పోరాటం ఆగదు. తప్పకుండా 5వ తేదీన రాయచోటిలో పెద్ద భారీ ఎత్తున మేమందరం కూడా ఇది ఫీజు విద్యుత్ పోరులు మేము ఫీజు దాన్ని ఫీజు Reimbursement పైన పోరుకు సిద్ధంగా అవడం జరుగుతుంది.
Fees board.
తప్పకుండా ఆ రోజు బ్రహ్మాండంగా ప్రజలు, తల్లిదండ్రులు కూడా పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని మీ ద్వారా కోరుతున్నాం.